కర్నూలులో జరిగిన బస్ ప్రమాదం అనేది ఈ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశానికి కూడా కలిచివేసింది. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. అంటే ఎంత దారుణమైన దుర్ఘటన అంటే ఆ సన్నివేశాలు, ఆ ఆర్తనాదాలు, ఆ రోదనలు చూస్తుంటే, ఆ వీడియో చూస్తుంటే అంటే ప్రతి ఒక్కరిని కూడా హృదయాన్ని కలిచివేసింది ఆ సన్నివేశం. రెండు మూడు రోజులు యావత్ భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి ఉలిక్కిపడింది. అంటే ఆ కర్నూలులో జరిగిన ఆ బస్ ఫైర్ యాక్సిడెంట్ అందరం అనుకున్నాం మానవత్వం ఇంకా మిగిలింది, ఇది కృతయుగంలాగా కలియుగంలో కూడా చాలామంది మానవత్వంతో ఉన్నారని ఒక ఆలోచనలోకి వచ్చాం మరలా. కానీ కృతయుగం కృతయుగం అనుకున్నాం కదా, ఇది కలియుగం అని మర్చిపోయాం. ఆ బస్సుని ప్రక్కకు తీశారంతే. అంటే అక్కడ ఎక్కడైతే దుర్ఘటన జరిగిందో ఆ బస్సుని ప్రక్కన ప్రక్కన పెట్టారు. వెంటనే చాలామంది ఏం చేశారంటే సజీవ దహనమైపోయిన ఆ మృతదేహాల తాలూకా బుగ్గిని సంచుల్లో ప్యాక్ చేసుకుని చెరువు దగ్గరికి వెళ్ళి జల్లెడ పట్టి అంటే వెతకడం మొదలుపెట్టారు. అది ఎందుకు అంటే ఆ శరీరాలు మృతదేహంలో ఏ మృతదేహం పైన ఉన్న శరీరాల్లో ఏమైనా ఆ లేడీస్ అంటే చనిపోయిన వారి వ్యక్తుల దగ్గర ఏమైనా బంగారం ఉంటుంది, ఆ బంగారంలో బొగ్గులో ఉంటుంది, ఆ బొగ్గును మాత్రం చెరువులోకి వెళ్ళి కడిగిన తర్వాత ఈ జల్లెడలో ఆ బంగారం దొరుకుతుందనే ఒక ఆలోచనతో బస్సుని పక్కకు తీసిన వెంటనే ఆ మృతదేహాల తాలూకా బొగ్గును అంటే ఆ బొగ్గును తీసుకువెళ్ళి చెరువు దగ్గరికి వెళ్ళి బంగారాన్ని వెతుకులాట చేశారంటే ఇంకా మానవత్వం అంటారా మనుషులు? అంటే ఈ యుగంలో ఇలాంటి మనుషులు ఉన్నారా అనేది ఆలోచిస్తుంటే ఒక భయం వేస్తుంది. రెండు రోజులైంది అంటే బస్సు ప్రమాదం జరిగిన తర్వాత సజీవ దహనం అయిపోయిన తర్వాత అందరూ అయ్యో రామా ఎంతమంది చనిపోయారని ప్రతి ఒక్కరూ కన్నీరు కారిస్తే ఆ బస్సును ప్రక్కన తీసిన తర్వాత ఆ చనిపోయిన వ్యక్తుల శరీరాలపై బంగారం ఉంటుంది అని ఒక ఆలోచనతో ఆ మృతదేహాల తాలంత కాలిని బుగ్గును సంచుల్లో ప్యాక్ చేసుకుని చెరువు దగ్గరికి వెళ్ళి జల్లెడ పెట్టి బంగారం కోసం వెతికసాగారంటే ఈ యుగంలో ఏమనాలి బ్రదర్? అంటే ఇలాంటి మనుషులు ఈ ప్రపంచంలో ఉన్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే ఇలాంటి మనుషులు ఈ ప్రపంచంలో ఉన్నారని మనం మనం అండ్ ఆలోచించి మన తాలూకా మనుగడ అనేది ఎలా సాగాలనేది మనం అర్థం చేసుకోవాలి. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.